చూచూ మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
ఒకానొక రోజు చూచూ టీచర్ మిస్ దోర్తి పిల్లలకు జంతువుల ఇళ్ల గురించి చెప్తూ ఉంది.
పిల్లలు పక్షుల ఇంటిని గూళ్ళు అంటారు. తేనెటీగలు తేనె పట్టులో జీవిస్తుంటాయి. ఇక కుందేళ్లు నివసించే ఇంటిని బొరియలు అంటారు.
తరగతిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పాఠాన్ని ఎంతో చక్కగా వింటున్నారు. జంతువులకు కూడా ఇళ్ళు ఉంటాయని తెలిసి చూచూకి చాలా ఆసక్తి కలిగింది. అదే రోజు చూచూ పార్కు పక్క నుండి నడుచుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటే అక్కడ ఒక చిన్న కుందేలు అటూ ఇటూ తిరుగుతూ గెంతులు వేయడం చూసింది.
వావ్, ఒక కుందేలు! అది నాతో ఆడుకుంటుందేమో చూడాలి.
చూచూ ఆ కుందేలు వెంటే వెళ్ళింది.
హలో చిట్టి కుందేలు, నాతో ఆడుకోవడం నీకిష్టమేనా? నా పేరు చూచూ.
కాని ఆ కుందేలు చూచూను చూసి భయపడిపోయింది. గబగబా పారిపోయి తన బొరియలో దాక్కుంది. చూచూ ఆ కుందేలు బొరియలోంచి బయటకొస్తుందని చాలాసేపు ఎదురు చూస్తూ ఉంది. కాని ఆ కుందేలు బయటికి రానేలేదు.
బహుశా నేనిక ఇంటికి వెళ్ళిపోవాలేమో. నాతో స్నేహం చేయటం ఆ కుందేలుకి ఇష్టం లేనట్టుగా ఉంది.
చూచూ ఇంటికొచ్చిన తర్వాత తన తల్లికి జరిగిందంతా చెప్పింది.
అమ్మా, నేనక్కడ ఆ కుందేలు కోసం ఎంతో ఎదురు చూశాను, కానీ అది బయటికి మాత్రం రాలేదు. ఒకవేళ నిన్ను చూసి అది భయపడిపోయి ఉంటుంది చూచూ. ఆ? నన్ను చూసి భయపడిందా? కానీ నేను దాంతో స్నేహం చేయాలనుకున్నానంతే. చూచూ, నీకా కుందేలుతో స్నేహం చేయాలని ఉంటే ముందు నువ్వు దాని నమ్మకాన్ని గెలుచుకోవాల్సుంటుంది. నువ్వు తనకి ఏ హాని చేయవని అది నమ్మాలి. ఆ?
మర్నాడు స్కూల్లో చూచూ ఆ కుందేలు గురించి మిస్ దోర్తీకి చెప్పింది.
ఆ కుందేలు నమ్మకాన్ని గెలుచుకోవడం ఎలా? దాంతో స్నేహం చేయడం ఎలా మిస్ డోరతి?
నాకొక ఆలోచన వచ్చింది చూచూ. మనందరం పిక్నిక్ కోసం పార్కుకి వెళదాం. బహుశా ఆ కుందేలు బయటకొచ్చి మనల్ని చూడొచ్చు. అదలా వస్తే దానికి సురక్షితంగా అనిపించేలా చెయ్యొచ్చు. మనం దానికి ఎలాంటి హాని చేయమని తెలిసేలా చెయ్యొచ్చు.
కాబట్టి మిస్ దోర్తి పిల్లలందర్నీ పిక్నిక్గా పార్కుకి తీసుకుని వెళ్ళింది. అందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు.
నేను కుందేలుతో ఆడుకుంటూ చాలా సరదాగా గడపబోతున్నాను. దాంతో మేము గెంతొచ్చు.
పిల్లలు, మీరంతా చాలా ఉత్సాహపడుతున్నారని నాకు తెలుస్తోంది. కానీ మీరు మరీ గట్టిగా మాట్లాడుతున్నారు. ఆ కుందేలు భయపడి పారిపోయేలా చేస్తారు. మనం నెమ్మదిగా మాట్లాడేందుకు, ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిద్దామా?
చూచూ ఆ కుందేలు బొరియ ఎక్కడుందో అందరికీ చూపించింది.
ఇదే ఆ కుందేలు నివాసం.
మిస్ డోర్తీ తనతో పాటు కొన్ని క్యారెట్లను అలాగే కొన్ని ఆకుకూరల్ని తీసుకొనొచ్చింది. వాటిని బొరియ బయట పెట్టింది.
ఇవి ఆ కుందేలు కోసం తెచ్చాను. కుందేళ్లు క్యారెట్లని, ఆకుకూరల్ని తినడానికి ఇష్టపడుతుంటాయి.
అందరూ ఎంతో నిశ్శబ్దంగా సహనంగా అక్కడే ఎదురుచూస్తూ ఉన్నారు. కొద్దిసేపటికి ఆ కుందేలు తన బొరియ నుండి బయటికి తొంగి చూసింది. అక్కడున్న క్యారెట్లు అలాగే ఆకుల్ని చూసి వాటిని కొరుక్కొని తినేందుకు బయటికి వచ్చింది. చూచూ, మిస్ డోర్తీ ఇంకా పిల్లలందరూ చాలా నిశ్శబ్దంగా ఆ కుందేల్ని గమనించారు. ఇంకాసేపటికి ఆ కుందేలు వాళ్ళని చూసి చిరునవ్వు నవ్వింది. అప్పుడు దానికక్కడ సురక్షితంగా ఉన్నట్లే అనిపించింది. వాళ్ళు కేవలం తనతో స్నేహం చేయడానికే అని అర్థం చేసుకుంది. తొందరలోనే ఆ కుందేలు పిల్లలతో పాటు అటూ ఇటూ గెంతడం మొదలుపెట్టింది. ఆఖరికి చూచూని ఇంకా మిగిలిన పిల్లల్ని కూడా తన్ని తాకనిచ్చింది కూడా. ఆ కుందేలుతో ఆడుకోవడం పిల్లలకి చాలా ఆనందాన్నిచ్చింది.
Thank you miss Dorothy. ఆ కుందేలుతో ఆడుకోవడం చాలా సరదాగా ఉంది. ఇంకా ఆ కుందేలు కూడా మాతో స్నేహం చాలా సంతోషంగా ఉంది.
అవును చూచూ, ఆ కుందేలు చాలా సంతోషంగా కనిపిస్తోంది. మీరు దాని నమ్మకాన్ని గెలుచుకున్నారు కాబట్టది మిమ్మల్ని తన స్నేహితులుగా ఎంచుకుంది.
చూచూ ఆమె స్నేహితులు ఎంతో ఆనందించారు. మిస్ డోర్తీ వాళ్ళకి కొత్త స్నేహితుల్ని ఎలా చేసుకోవాలో అద్భుతమైన పాఠం నేర్పించింది.
ఒకరోజు చూచూ తన కుటుంబంతో సముద్ర తీరానికి వెళ్ళింది. ఆమె తన కొత్త బైనాక్యులర్స్ నుంచి చూస్తోంది.
ఆ పెద్దవాళ్లు విశ్రాంతి తీసుకుంటున్నారు. కొంతమంది పిల్లలు ఇసుకలో కోటలు నిర్మిస్తున్నారు. ఇంకొంతమంది నీళ్లలో ఆడుకుంటున్నారు.
హఠాత్తుగా చూచూ నీటిలో నుండి ఏదో వస్తుండడం చూసింది.
ఆ అక్కడ నీటి మీద ఏదో ఉంది. అది తీరం మీదకి కొట్టుకొచ్చింది.
అదేదో తెలియటం లేదే. చాలా పెద్దగా ఉంది, నీలం రంగులో ఉంది.
చూచూ దాని దగ్గరికి పరిగెత్తింది.
అయ్యో, ఇదొక నీలం రంగు తిమింగిలం. ఇదేదో సమస్యలో ఉన్నట్టుగా ఉంది.
ఆ బీచులో ఉన్న వాళ్ళందరూ నిశ్శబ్దంగా ఆ నీలి తిమింగలాన్ని చూస్తూ ఉండిపోయారు. దానికి సాయపడేందుకు ఎవ్వరూ ఏమీ చేయలేదు. దాంతో చూచూ పరిగెత్తుకు వెళ్లి తన తండ్రిని తీసుకొచ్చింది.
నానా, చూడండి, ఒక నీలం రంగు తిమింగిలం తీరం మీదకి కొట్టుకొచ్చింది. దానికి సహాయం అవసరం అనిపిస్తుంది.
నువ్వు చెప్పింది కరెక్టే చూచూ. ఈ తిమింగలం గాయపడినట్లు కనిపిస్తోంది. దీనికి సహాయపడేందుకు మనం ఏదైనా చెయ్యాలి. హలో, యానిమల్ అంబులెన్స్, నేను బీచ్ దగ్గర నుంచి కాల్ చేస్తున్నాను. దయచేసి తొందరగా రండి.
ఆ జంతువుల అంబులెన్స్ తన జట్టుతో చాలా వేగంగా వచ్చేసింది. ఆ జట్టులో కొంతమంది వెట్లు, పశువైద్యులు ఉన్నారు. వాళ్ళు వెంటనే నీలి తిమింగలానికి ప్రథమ చికిత్సనందించారు. దాని గాయాలకు చికిత్స చేశారు.
ఇక నీకేం కాదు, నీ గాయం త్వరగా తగ్గిపోతుంది.
కొద్దిసేపటి తర్వాత ఆ జంతువుల అంబులెన్స్ జట్టు ఆ నీలి తిమింగలం తిరిగి నీటిలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉందని భావించారు.
చూచూ, నీ సమయస్ఫూర్తికి thank you. మేము ఈ నీలి తిమింగలానికి సహాయం చేయగలిగాం. ఇక ఈ తిమింగలం తిరిగి నీటిలోకి వెళ్లే సమయం ఆసన్నమైంది.
అది చాలా అద్భుతం.
జంతువుల అంబులెన్స్ జట్టు ఆ నీలి తిమింగలాన్ని ఎక్కించుకుని దాన్ని నీటిలోకి వదిలేందుకు సిద్ధమయ్యారు. కాని ఆ నీలి తిమింగళం సరిగ్గా నీటిలోనికి వెళ్ళడానికి ముందు అది ఈల వేసింది. తన రెక్కని చూచూ వైపు ఊపింది.
ఆ
చూచూ, నీకు ఆ నీలి తిమింగలం గుడ్ బై చెప్తుంది. నువ్వు చేసిన సహాయానికి నీకు thanks కూడా చెప్తుంది.
గుడ్ బై నీలి తిమింగలం, నీకు కూడా గుడ్ బై.
నీలి తిమింగలం ఈదుకుంటూ సముద్రం లోతుల్లోకి తన ఇంటికి వెళ్ళిపోతుంటే చూచూని మెచ్చుకుంటూ ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టారు. చిన్నారి చూచూ కరుణ ఆ రోజు ఆ పెద్ద నీలి తిమింగలాన్ని కష్టాల్లోంచి కాపాడింది.
హన్సల్ గ్రాటెల్ ఇద్దరికీ ఒక అద్భుతమైన ఇల్లు కనిపించింది. ఆ ఇల్లు పూర్తిగా జింజర్ బ్రెడ్తో తయారైంది. అలాగే అక్కడ చాక్లెట్లు, క్యాండీలు, స్వీట్లతో పూర్తిగా అలంకరించి ఉంది.
హే, చూడండి, నా విత్తనం మొలకెత్తింది. ఓ, నాది కూడా.
కాని చూచూ కుండీలో ఏమీ మొలకెత్తలేదు.
ఈ పిజ్జా చాలా బాగుంది. ఈ పిజ్జానంతా నేనే తినేయాలనుంది. చూచూ అమ్మగారు ఇంటి దగ్గర తన కోసం ఇంకా పిజ్జాలు చేసి ఉంటారు.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. రపంజల్ చాలా పొడవైన, దట్టమైన బంగారు జడ కలిగిన ఒక అందమైన యువతిగా ఎదిగింది.